జమ్మికుంట మండలం కోరపల్లి పాఠశాలలో సర్వేపల్లి రాధాకృష్ణ జయంతి సందర్భంగా పాఠశాలలో పనిచేస్తున్న ప్రధానోపాధ్యాయులను, ఉపాధ్యాయులను అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ చైర్పర్సన్, విద్యార్థుల తల్లిదండ్రులు మరియు విద్యార్థులు ఘనంగా శాలువాలతోటి సన్మానించడం జరిగింది. పాఠశాలలో సీనియర్ ఉపాధ్యాయులు ప్రకృతి ప్రేమికుడు గుడిమిల్ల బలరాం ప్రధానోపాధ్యాయులను తోటి ఉపాధ్యాయులకు ఆక్సిజన్ ప్లాంట్స్ అందజేస్తూ ఉపాధ్యాయ దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. మండల స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయుడిగా ఎన్నికైనందుకు ఇదే పాఠశాలలో పనిచేసిన ప్రధానోపాధ్యాయులు దబ్బేట రవీందర్ శనివారం జమ్మికుంటలోని వినాయక గార్డెన్లో ఎంఆర్ఓ, మండల విద్యాధికారి మరియు స్కూల్ కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు ఘనంగా సన్మానించడం జరిగింది. ఇటు కార్యక్రమంలో కోరపల్లి పాఠశాల చిన్నారి విద్యార్థులు చేసినటువంటి సాంస్కృతిక కార్యక్రమాలను పలువురు అభినందించారు. ఈ సందర్భంగా కోరపల్లి పాఠశాలలో ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత అయినటువంటి పాఠశాల ప్రధానోపాధ్యాయుడు రవీందర్ను ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మరియు విద్యార్థిని విద్యార్థులు ఘనంగా సన్మానించడం జరిగినది. ఈ సందర్భంగా సీనియర్ ఉపాధ్యాయుడు బలరాం మాట్లాడుతూ మా పాఠశాల నుండి రవీందర్ ఎన్నిక చేసినందుకు మండల విద్యాధికారిణి శ్రీమతి మంత్రి హేమలత ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. రవీందర్ ఇంకా ఎన్నో అవార్డ్స్ తీసుకోవాలని ఆకాంక్షిస్తున్నానని తెలియజేశారు. అవార్డు గ్రహీత రవీందర్ మాట్లాడుతూ అవార్డు రావడం చాలా ఆనందంగా ఉందని, ఇంకా నా భుజస్కంధాలపై బాధ్యత పెరిగిందని తెలిపారు. ఇటు కార్యక్రమంలోని ప్రధానోపాధ్యాయులు డి రవీందర్, గుడిమిల్ల బలరాం, ఎస్ కుమారి, స్పందన, వివి మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
Thank you, thank you, thank you. అటు పోవాలి.
ఆనింగ్ చేసిండు.
రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా, గవర్నర్ గారినైనా, సుప్రీంకోర్టు న్యాయమూర్తి అయినా, దేశ ప్రధాని అయినా, దేశ ఉపరాష్ట్రపతినైనా, రాష్ట్రపతి అయినా తయారు చేసిన వ్యక్తులు గురువులు. సమాజంలో చాలా గొప్ప వ్యక్తి గురువులు, అందరికీ ఆదర్శప్రాయుడు గురువులు. ఎవరిని తయారైనా గురువు చేతుల్లో ఉంటుంది. తరగతి గదిలో ఒక ఇంజనీర్ కానీ, ఒక డాక్టర్ కానీ, ఒక టీచర్ కానీ, ఒక లాయర్ కానీ, ఒక పోలీసులో ఉండే పెద్ద స్థాయి డీజీపీ తయారు చేసే వ్యక్తులు గురువులు. అంత పవర్ ఉంటుంది గురువు. కాబట్టి ఆ గురువులను మనం సన్మానించుకోవాలి, ఆ గురువులను గౌరవించుకోవాలి. మరి గురువు స్థానం అనేది చాలా గొప్పదైన స్థానం, మర్చిపోవద్దు ఎప్పుడు మీరు. మరి ఈరోజు మన పాఠశాల ప్రాంగణంలో అలాంటి కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. ఎందుకు ఇంతకుముందే మనము సర్వేపల్లి రాధాకృష్ణ గారికి పూలాలంకరణ చేసినాం మనం అంటే, ఆయన ఉపాధ్యాయ వృత్తి నుంచి వెళ్ళి దేశ రాష్ట్ర స్థాయికి ఎదిగిండు. ఆయన ఒకడే అన్నాడు, నా పుట్టినరోజును రాష్ట్రపతి పదవి అలంకరించిన గర్వం లేకుండా ఏమన్నాడంటే, నా పుట్టినరోజును నేను మొదటి నుంచి ఉపాధ్యాయ వృత్తి వచ్చిన కాబట్టి, ఈ స్థానానికి ఎదిగిన కాబట్టి దేశవ్యాప్తంగా ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకోవాలనే కోరిక ఉండే, అందులో భాగంగా మనం ఈ రోజు ఇక్కడ జరుపుకుంటున్నాం. మన దగ్గరే కాదు, దేశంలోని అన్ని రాష్ట్రాల్లో, జిల్లా కేంద్ర, మండల కేంద్రాల్లో, గ్రామ స్థాయిలో, పాఠశాల స్థాయిలో నిర్వహించడం జరుగుతుంది.